మట్టిలో మాణిక్యం లాంటిది ఒక అందమైన చెట్టు గురించి మాట్లాడుకుందాం. మన లైఫ్ కూడా ఉపయోగపడుతుంది. మీకు, మాకు, మనందరికి ఉపయోగపడే మట్టిలో మాణిక్యం లాంటి చెట్టు. ఈ చెట్టు ఇది బీడు పొలం, ఇది చిట్టి చామంతి చెట్టు చూడండి. మొత్తం రాళ్ళు, బీడు, అలాంటిది ఒకే ఒక చెట్టు, ఒకే ఒక కొమ్మతో పూ చెట్టు పెరిగి ఒకే ఒక పువ్వు పూసింది. అలానే చాలా అందంగా కూడా ఉంది చూడండి. చుట్టూ చెట్లు, మధ్యలో గడ్డి, గడ్డిలో ఒక చిన్న చెట్టు, ఆ చెట్టుకి ఎంతో అందమైన పువ్వు. అలానే మన లైఫ్లో కూడా రకరకాల సమస్యలు రావచ్చు, పోవచ్చు. మనము ప్రత్యేకంగా కోచింగ్ తీసుకోవాలి, ప్రత్యేకంగా చదివే చదువుకోవడానికి పెద్ద పెద్ద కాలేజీలే కావాలి అనుకుండా మనకున్న దాంట్లో మనకి మన సోమతి తగ్గట్టు చదువుకోవడం, మనం ఎక్కడైతే ఉన్నామో దానికి తగ్గట్టు మనం ప్రవర్తించి మన మనం ప్రయత్నం మనం ప్రయత్నిస్తే అలా ఎలా అయినా జాబ్ వస్తుంది, సక్సెస్ వస్తుంది. లైక్ ఎగ్జాంపుల్ చెట్టు. ఈ చెట్టుకు ప్రత్యేకంగా నీళ్లు లేవు, ఏది లేవు, కానీ ప్రత్యేకంగా అదే మొలిచింది, అదే పువ్వైంది, అదే పువ్వు ఇప్పుడు మనకు మనం లైవ్లో చూస్తున్నాం. కాబట్టి మనం కూడా అంతే, మనకంటూ ఒక సపోర్ట్ కావాలి, సలహాలు కావాలని పక్కన పడేసి మనం ఏం చేయాలి అని ఏంటి అనేది ఆలోచించి ముందుకు మీ మీ వంతు మీరు ప్రయత్నించడండి. లైఫ్లో మీరు కూడా సక్సెస్ అవుతారు. లైఫ్ జాబ్ లేదా స్టడీస్ లేదా బిజినెస్ కానివ్వండి ఏదైనా. కాబట్టి ఓన్గా సంపాదించుకుంది జీవితాంతం ఉంటుంది, పక్కన వాళ్ళతో సలహాల మీద ఆధారపడింది కొంతకాలమే ఉంటుంది. కాబట్టి సొంతంగా నిలబడడం నేర్చుకోండి, లైఫ్ బాగుంటుంది. Thank you for watching this video.